హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మా ఊర్లో వర్షం పడుతుందన్నమాట. మబ్బులు వేసేసినాయి, వర్షం అయితే పడుతుంది. ఒక పక్క ఏమో నేను ఎసరెట్టాను, పైనుంచి అయితే జల్లు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వంట అయ్యేటప్పటికి ఆగుతుందో లేకపోతే ఎక్కువైపోద్దో ఏంటో కానీ. ఇంకోండి పుల్లలో కూడా నానిపోయేలాగే ఉన్నాయి, గ్యాస్ అయిపోయిన మూలనే. ఇంకోండి ఇప్పుడు ఎట్టాను అసలు, ఇంకా పొయ్యి కూడా పూర్తిగా అంటుకోనే లేదు, వర్షం స్టార్ట్ అయిపోయింది. పిల్లల్ని స్కూల్కి పంపించి చేద్దాంలే అనేసి సాగాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పటికి మొదలైపోయింది వర్షం అయితేనే. అంటుకున్న పొయ్యి ఆరిపోయింది ఫ్రెండ్స్, వర్షం ఎక్కువ వచ్చేస్తుంది. ఇంకా పుల్లలు అయితే లోపల పెట్టాను, ఇప్పుడు పొయ్యి లోపలికి మార్చేస్తాను, ఇంకా వేరే దారి లేదు, ఇంకా గ్యాస్ లేక పుల్లలు కూడా నానిపోయేలాగే ఉన్నాయి. ఇప్పుడైతే పొయ్యి తీసి లోపల పెడతాను ఫ్రెండ్స్. ఇది ఒక మూల ఇక్కడ పెడతాను అందాకనే. కుండ తెచ్చేసుకున్నాను, ఇప్పుడు బెడ్లు తేవాలి. పొయ్యి ఇంకా ఈటెక్కలేదు కదా, అందుకే బెడ్లు కూడా వేయడం లేదు ఇంకానే. లోపలికి అయితే తెచ్చేయను, పొయ్యి పెడుతున్నాను ఫ్రెండ్స్. లోపల అయితే బెడ్ కూడా ఈటెక్కలేదు, ఈ లోపల శుభ్రంగా వర్షం వచ్చేసింది. కొద్దిగా ఈటెక్కింది అంతే. లోపల ఉండాలి. అడుగుని ఎసుకేద్దామన్నా ఇసుక నానిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చిలక కురిసేస్తుంది వర్షం అయితేనే. శుభ్రం నానిపోయింది పొయ్యి ఎట్టిన కాడ. ఆ పుల్లలు కూడా నానిపోతున్నాయి. పొయ్యి అయితే అంటేస్తున్నాను ఫ్రెండ్స్, అంటుకుంటుంది అంటుకుంటుంది. పొయ్యి అయితే అంటుకుంది కదా, ఇంకా అన్నం వండే లోపల కూరకు కూడా రెడీ చేసుకుంటాను ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే నాకు కాస్త సపోర్టివ్గా ఉంటుంది, ఇంకొంచెం రీచ్ వస్తుంది అనమాట. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే ఇంక ఈ పొయ్యి కాలుతుంది కదా, ఈ పొయ్యి కాడే కూర్చొని ఇంకా కూరగాయలు కోసేసుకుంటాను, ఇంకా పొయ్యి చూసుకుంటాను. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం, తగ్గినట్టు తగ్గింది, మళ్ళీ వచ్చేస్తుంది. ఎసట్లో బియ్యం వేసాను ఫ్రెండ్స్. ఎసరు మరిగే లోపల కూరగాయలు కొద్దాం కదని. ఇంకా అమ్మ అయితే బెండకాయలు పంపించింది, డ్రాగన్ తోటలో చేస్తారు కదా, అక్కడ బెండకాయలు కట్టేశారనమాట. ఆ బెండకాయలు పంపించింది, బెండకాయలు ఇంకో గుడ్లు కూడా పంపించింది. ఇంకా బెండకాయ కోడిగుడ్లు వండేస్తాను ఇప్పుడైతేనే. పొంగిపోయింది.
తప్పక లోనెట్టాల్సి వస్తుంది పొయ్య. గుడ్లు, బెండకాయ ఈరోజు అయితే మా కూర. నాలుగు గుడ్లు అయితే వేస్తున్నాను. ఇంకో నాలుగు గుడ్లు ఉన్నాయి ఇందులోని. మళ్ళీ సరికి కూర వండుకోనికి పని చేస్తాయి కదా, పక్కన పెట్టేస్తాను. ఉల్లిపాయల రేట్లు అయితే మండిపోతున్నాయి ఫ్రెండ్స్, తగ్గనే లేదు రేట్లు అసలు. అలా పడుతూనే ఉంది వర్షం. పొలంలో పొయ్యి ఉంటే గ్యాస్ మీద వండాలన్న ఆలోచన ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే పొయ్యి మీద వండడం అలవాటే కాబట్టి. ఈ వర్షం వస్తేనే చిరాకు వచ్చేస్తుంది, అటు ఇటు తిప్పుతూ పొయ్యి ఏమో నానిపోయి సరిగా కాలకపోవడం. అన్నం అయితే ఉడికింది. గుడ్లు ఉడుకుతాయి కదా ఈ లోపలనే, ఇంకా బెండకాయలు అవన్నీ కొయ్యాల. దాకైతే వీటెక్కింది ఫ్రెండ్స్. కూరకి కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. ఇంకోండి బెండకాయలు, గుడ్లు కూడా వలిచేసుకున్నాను. టమాటకాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇందులో అయితే ఉప్పు కారం వేసాను. పసుపు డబ్బా అయితే దగ్గర పెట్టుకున్నాను. ఇప్పుడైతే కూర తాలింపు పెడతాను అనమాట. కొద్దిగా పసుపు వేసుకుని వేపుతాను అనమాట గుడ్లు. బాబోయ్ పేలుతుంది గుడ్డు.
ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
మందు కొట్టినాక
ముందు కొట్టినాక
గడ్డి మందు గడ్డి మందు
వర్షాన్ని ముందేంటి అసలనా?
పొద్దున వాన లేదు కదా, రెండు స్పేర్లు ఇచ్చాడు వాళ్ళ అన్నయ్య.
కూర తాలింపు పెట్టడం అయితే పూర్తయింది ఫ్రెండ్స్. ఈ లోపల మా ఆయన వచ్చాడనమాట. ఎక్కడికి వెళ్ళాడు అడుగుదాం. ఎక్కడికి వెళ్ళా అలా కూర్చున్నా, తల నానిపోయింది.
తల మొత్తం బట్టలైనా నానిపోని, బట్టలైనా నానిపోని మొత్తం.
నాకు చెప్పకుండా పొద్దున్న వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళా?
ఓయ్ బాబోయ్, నేను పొద్దున్న వెళ్ళానా, వెళ్ళినప్పుడు పనిలోకి వస్తావా అన్నారు. ఏం పని అండి అన్నాను. ఏం పని అంటే గడ్డి మందు కొట్టినాక అన్నారు. వెళ్ళాను. అంటే ఇంటికాడ చెప్పి వస్తానండి అన్నాను. ఇంటికాడ చెప్పే అవకాశం ఇవ్వలేదు వాళ్ళు.
నాకు అంత కోపం వచ్చేసింది.
అయితే ఓకే సర్లే అని చెప్పేసి ఎవరో ఒకరు చాలా ఉంటారు కదా ఇంటికి ఫోన్ చేద్దాంలే అని చెప్పేసి నేను మామూలుగా వెళ్ళిపోయాను. ఇంకో ఇరవై స్పేర్లా కొట్టు మందు, గడ్డి గడ్డి మందు.
అంతే. ఈ లోపల వర్షం వచ్చేసింది. వర్షం వచ్చేస్తే నా తిప్పలు చూడు, అంగో పొలాలు ఇగో పొయ్యి ఇదిగో
పోన్లే మరి ఇంకా ఇంట్లో మరి ఇంకెక్కడ పెట్టుకుంటాం,
ఎక్కడ పెట్టుకుంటాం మరి?
పర్లేదు. అక్కడ ఎడితే ఏమైపోద్ది, ఈ కొంప ఏమైనా కొలంబ అయిపోద్ది ఏంటి? ఏమైపోదు.
కొలంబో అదేటది
పాత అన్నమాట
డైలాగులా?
డైలాగులు కాదు, వారు వారు
ఆహా. వంట పని ఇప్పటికి అయింది ఫ్రెండ్స్. ఇందులో ఇంకొక కొంత చింతపండు వేసిన తర్వాత దగ్గర పడ్డాక దింపుతాను. కాసేపు ఉడికాక వేస్తాను అనమాట చింతపండు.
వాన తడిచి ఆ చీమల చేత కనిపించుకుని దోమల చేత కనిపించుకుని నేను ఇంటికి వస్తే నా మీద నువ్వు దెబ్బలాడుతున్నావు.
మరి చెప్పకుండా వెళ్తే కోపం రాదా?
అది కరెక్టే. నా దగ్గర
ఇంతకీ మ్యాటర్ ఏంటంటే పనిలోకి వెళ్తే రుమాలట్టుకు వెళ్తాడు కదా, పనిలోకి వెళ్ళలేదా మరి? వెళ్తే చెప్పకపోవడం ఏంటి?
రుమాలేటి నువ్వు పొద్దున్న చలికార అది ఎట్టావా చలిమంతా నువ్వు తినేసావా?
తినేసా
సర్లే అది కాదు, పట్టుకెళ్తాం కదా.
మరి చల్లన్నం పాడేస్తాం ఎందుకు వేస్ట్గా, నేను తినేను.
అది నువ్వు చెప్పు నాకు ఫీల్ అయిపోను.
సర్లే అయితే అయిపోయిందిలే వంట.
అయినా
ఈ లోపల పులిహోర తింటా, అది తాలింపన్నం.
ఆ శనగలైనా ఇడ్లీ ఆ శనగలైనా ఇడ్లీ తెచ్చాడు. ఇడ్లీ తెస్తే మొత్తం అన్ని ఇడ్లీలే, ఇడ్లీలు అన్నీ ఎలా తినబుద్ధి అయితే అందులో కాంబినేషన్ ఇంక వేరేగా ఉండాలి కదా.
చట్నీలు కట్టనా?
చట్నీలు ఒకటే.
ఇదిగో కొద్దిగా ఉంది లోపల తిని.
ఏంటది?
పిల్లలకి పొద్దున్న వండాను కదా తాలింపు అన్నం, అది కూర అవుతుంది లోపలనే.
మీరు అందరూ ఏరే చేసి ఇందులో కరివేపాకులు మిరకాయలు ఇన్ని చాలా ఉన్నాయి ఇందులో.
ఏ నేను తినలేదు, కొంచెం అన్నం ఉంటే తాలింపు పెట్టాను. నీ చెల్లని పెట్టాక కొంత అన్నం ఉంటుంది, తాలింపు పెట్టాను నేను.
బాగుంది.
తినైతేనే ఏం చూపించు. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కోడిగుడ్లు బెండకాయ. ఇప్పుడు అయింది కూర. ఇలా దగ్గరైతే ఫ్లాష్ అయ్యి సరిగ్గా కనిపించదు.
వెయిట్ వెయిట్, నేను దూరంగా ఉన్నాను కదా,
ఇంకోండి గుడ్లు బెండకాయ కూర అయితే రెడీ అయింది. పాపం మా ఆయన పొద్దున్నుంచి ఏం తినలేదు. ఇంత ఉంటే ఎట్టనా నాడు ఇప్పుడు తాలింపు అన్నం
దానికి ముందు టిఫిన్ కూడా తిన్నాను.
తిన్నావా? నువ్వు టిఫిన్ తినేసి ఇంకెందుకు నా మీద వాదించేస్తున్నా మరి?
మరి అదేగా చెప్పాను.
నువ్వు తినేసానా చెల్లాను అంటానే?
నా చల్లని నువ్వు ఎందుకు తిన్నా?
నువ్వేమో రుచి రుచిగా టిఫిన్లు తింటాను, నేనేమో చల్లని తిన్నాను. అయితేనే
కాదు కాదు, ఇడ్లీలే తింటా.
చట్నీ లేదా?
చట్నీ ఉందా అంటే అన్నీ ఇడ్లీలని, అంటే బజ్జీ ఇలాంటివి ఏమీ లేవు అని. చాలు చాలు, ఎవరికదే తక్కువే తక్కువే.
నీకే తక్కువైనా ఉంది.
అయ్యి బాబోయ్, ఎలా చూపించు సార్,
ఇదిగో చాలా తక్కువ ఉంది.
ఇలా చూపించు.
ఇదిగో
అంత అనగాలి తినేస్తాను నేను అసలు.
ఇలా చూపించు నువ్వే. కూర ఉప్పు సరిపోతలే, నేను ఉప్పు చూసాను ఉడికినప్పుడే చూసాను. గుడ్లు బెండకాయ కూర. ఈ వంట నాకు ఎన్ని తిప్పలు పడ్డానో నేను.
ఎలాగా?
లో బయట వర్షం వచ్చేసింది, లోపలికి మార్చి పుల్లలు తెచ్చుకుని అంటించి వండాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching, bye, thank you all.
Please ఈ వీడియో మాత్రం వైరల్ అస్సలు చేయకండి.
<laughs> అదేటది?